రచ్చబండ కార్యక్రమానికి వలసపల్లికి పోయినప్పుడు ముబారక్ అనే వ్యక్తి, ఆయన చాలా దగ్గర దగ్గర వికలాంగుడు పాపం. 2 సంవత్సరాల క్రితం ఆయనకి యాక్సిడెంట్ అయింది, ఒక కాలు కూడా పోయింది. ఈయన వచ్చిందిలో మన ఏ కాలనీ అనేది? నవోదయ కాలనీ వలసపల్లిలో ఉంటా ఉన్నాడు. ఇతని కాలు పోయింది. దగ్గర 1.5 సంవత్సరం, 2 సంవత్సరాల ముందు కూడా కాలు పోయిందని సదరన్ సర్టిఫికేట్ కూడా తీసుకున్నారు. ఇది కూడా వచ్చేసింది. తీసుకుని పోయి 1.5 ఇయర్ ముందు పోయి అప్లై చేశారు దీనికి పెన్షన్ కావాలని చెప్పి. ఇంతవరకు ఆయన పెన్షన్ ప్రాసెస్ కాలేదు. దగ్గర దగ్గర 1.5 సంవత్సరం నుండి కంటిన్యూగా ఆఫీసుల చుట్టూ తిరుగుతా ఉన్నారు. దానికోసం మొన్న రచ్చబండ కార్యక్రమం పోయినప్పుడు ఆయన ఇది మా దృష్టికి తీసుకుని వచ్చింది. సర్పంచ్ గారు కూడా చాలాసార్లు ఇక్కడికి వచ్చినారు, అయినా కూడా ఆడ పని కాలేదు. ఈరోజు మా దృష్టికి తీసుకుని వచ్చినప్పుడు మేము వస్తాం మీతో పాటు గ్రీవెన్స్ డే రోజు అని చెప్పేసి మేము వచ్చి ఇక్కడ సబ్ కలెక్టర్ గారికి వచ్చి మాట్లాడేసి ఈ సబ్జెక్ట్ మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఫైల్స్ రెఫర్ చేస్తాం, ఎందుకు లేట్ అయిందో మాకు తెలియడం లేదు, మేము రెఫర్ చేసి ఖచ్చితంగా ఆయనకి న్యాయం చేస్తామని చెప్తా ఉన్నారు. ఈ విధంగా ఈరోజు ఇక్కడికి వచ్చినామంటే ఎంతోమంది పాపం పెన్షన్ల కోసం అప్లై చేసేసి, ఇది చేసేసి పాపం పేద ప్రజలు ఇంతకుముందు సచివాలయంలో ఉండేసి వాళ్ళ బాధలు తీర్చుకుంటూ ఉన్నారు. ఇప్పుడు అట్లా లేకుండా వాళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీసు చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ తిరిగి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాం, మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ రకంగా ఏవైతే పెండింగ్ కేసెస్ ఉన్నాయో వికలాంగులు, అట్లీస్ట్ వికలాంగుల మీద దయదలిచి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళ కేసును ఇమ్మీడియట్లీ పరిష్కరించి, వాళ్ళ ఫ్యామిలీస్ అంతా ఈరోజు చాలా బాధల్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళు పరిష్కరించి వాళ్ళకు న్యాయం చేసి వాళ్ళకి ఇమీడియట్లీ పెన్షన్ మంజూరు చేయాల్సిందిగా మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.